ఇప్పుడు ఒక శ్రీకాకుళం జిల్లాకి సంబంధించిన ఆయన పట్నాయక్ గారు, సినిమా యాక్టరు, రైటరు, సింగరు.
సబ్జెక్ట్ తీసుకొని డైలాగ్స్ రాయించి మన తెలుగులో యాక్ట్ చేసే వాళ్ళతో చేస్తాం. ఉండదు.
సార్ మీ వాయిస్ వింటుంటేనే నాకు, అంటే నేను మీరు మీ వీడియోలు యూట్యూబ్ లో చూస్తున్నాను సార్.
సింగర్ కాదండి, నేనే
నేను చాలా అంటే చాలా అభిమానిస్తున్నాను సార్ మీకు. కొన్ని
నాయన నాన్న
మనం ముందు అనుకొని దీంట్లో రాసి దాన్ని సంస్కృతంలో
రోజులు బట్టి మీ తాలూకు వర్డ్స్ వినే నేను పడుకుంటున్నాను. మీ వీడియో మీ మధ్యన ఎవరో ముసలావిడ దగ్గరికి మీరు వెళ్ళారు, మీ తాలూకు బామ్మ ఎవరో మరి నాకు ఐడియా లేదు.
మళ్ళీ దేని గురించి?
<laughs>
ఆ వీడియో చూసి నేను ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను సార్.
<laughs> నా అల్లరే.
నేను పడుకునే ముందు మీ వీడియోలే, మీరు రోజుకు ఒక 5
భాగవత ఆవిర్భావం
<laughs>
వీడియోలు పెడితే 5 వీడియోలు చూసి పడుకుంటాను సార్ నేను.
స్క్రిప్ట్ రాసుకున్నాను.
<laughs> నాయన
ఎలా
నిజంగా నాకు చాలా మనశ్శాంతిగా నాకు నిద్ర పడుతుంది సార్.
నాన్న
నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను సార్.
కలియుగంలో
నేను
నాన్న
ఆవిర్భవించింది,
కేరళలోనా, నాది కేరళలో ఇంజనీరింగ్ చదువుతున్నాను సార్ నేను.
పట్నాయక్ గారు, పట్నాయక్ గారు ఈ శ్రీకాకుళం అబ్బాయి.
ప్రభు.
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను సార్. నేను ఇంట్లోనే ఉన్నాను.
నీ స్టడీ ఏంటి? కేరళయా?
Studying Kerala sir, 4th year నాది.
ఓకే ఓకే. ఏం చదువుతున్నావు?
నాది ఇంజనీరింగ్ EEE sir, నాది electrical department
Very good. నా నెంబర్ ఎలా పట్టావు?
సార్. మీ నెంబర్ కోసం పిచ్చోళ్ళ సార్ మీరు. కొంతమంది క్రిస్టియన్లు, కొంతమంది మీకు మాటలు మాటలు అయితే ఆ నెంబర్ లైట్ లైట్ కనబడితే వాళ్ళకి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే కొంతమంది తిట్టారు కూడా నాకు.
అయ్యయ్యో అయ్యో
అంటే నేను నా నోటి నుంచి అనలేను. నేను ఇలా విపరీతంగా 2-3 సంవత్సరాల బ్యాక్ వీడియోలన్నీ ఎతికి ఎతికి ఎవరో అలాగా ఎతికి ఎతికి వీడియోలు అందరికీ ఫోన్లు చేస్తారు, మీ నెంబర్ ఉంటే పెడతారంటే నేను కొన్ని మంది తిట్టనని చెప్పేసి కొన్ని మంది తిట్టేవారు.
అయ్యయ్యో, గొర్రెలు కదా.
అయినా సరే నేను వెతికి ఎంతో కష్టపడి మరీ మీ నెంబర్ ఎతికి మరీ నేను మీకు ఈరోజు ఫోన్ చేశాను సార్.
<laughs> నాన్న పోన్లే పోన్లే, హ్యాపీ కదా నువ్వు?
Happy sir.
<laughs> నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. నేను మొన్నే వచ్చాను నాన్న, ఒక 5 రోజుల క్రితం. సరిగ్గా 5 రోజుల క్రితమే ఏమంటారు, మీ గీతా జయంతికి కారిపేట అని సంతబొమ్మాల దగ్గర.
సార్, సంత బొమ్మ నేను చూశాను సార్, మీ వీడియోలో చూసి తెలుసుకున్నాను.
నాన్న
మా అమ్మతో అన్నాను, నేను ఒకవేళ వెళ్తే వెళ్తాను అక్కడికి, మళ్ళీ రాకపోతే నా గురించి ఎతకండి స్వామి, మా గురువు గారు వెళ్ళిపోతానని అన్నాను
<laughs> వండర్ఫుల్ వండర్ఫుల్ నాన్న. నాయన
సార్. మా నాన్న మీతో మాట్లాడతారు సార్.
ఇవి నాన్న, ఇవి నాన్న. తర్వాత నీకు మీ జిల్లా ఆయనే ఒక గొప్ప ఆయన పరిచయం చేస్తా నాయనకి.
జై గురుదేవ్ స్వామి.
జై గురుదేవ్ నాన్న. నాన్న మీ పేరు నాన్న?
జై గురుదేవ్. నా పేరు వేణుగోపాలరావు స్వామి.
ప్రకాష్ గారు, ప్రకాష్ వాళ్ళ నాన్నగారు.
జయప్రకాష్ నాన్నగారు.
నాన్న నాన్న మా నాన్న చాలా సంతోషం.
మా మిస్సెస్ మాట్లాడుతుంది సార్ కొద్దిగా. బాబు కాల్
చేయాలి
అమ్మ ఫోన్ పట్టుకెళ్ళాను
గోపాలం గారు చెప్పండి.
సార్. సార్ అయితే మీ వీడియోలన్నీ చూస్తాను సార్.
ఆ?
నేను నిజంగా మీ నెంబర్ కోసం చాలా కష్టపడ్డాను నేను.
అయ్యయ్యో నాన్న నాన్న
మీ నెంబర్ కోసం ఫస్ట్ గూగుల్లో ఎతకడం ఇవన్నీ చేశా, ఎక్కడికి మీ నెంబర్ దొరకట్లేదు.
నాయన నాయన
ఆఖరికి చూసి చూసి అలాగా ఇలాగా కనుక్కొని మరి మీకు చేశాను సార్.
<laughs> చాలా సంతోషం తండ్రి. నేను
సార్ మీరు చేసేది చాలా గొప్ప పని సార్. మీ దగ్గరికి ఏదో రోజు నేను రావాలి సార్.
ఖచ్చితంగా సంతోషంగా రా, ఎప్పుడు కుదిరితే అప్పుడు రా. ఇప్పుడు మొన్నటి వరకు అంటే 2 సార్లు వచ్చాను. డిసెంబర్ 10 మీ జిల్లాలో ఉన్నా, డిసెంబర్ 23 మీ జిల్లాలో ఉన్నా.
అవును సార్, అవునవును
నాన్న మళ్ళీ వస్తాను నేను, మనం కలుద్దాం నాన్న.
sir. Sir thank you sir.
ఇవాళ హైదరాబాద్
Sir ఈసారి మీరు నర్సంపేట వస్తే మా ఇంటికి పక్కా రావాలి సార్.
నర్సరావుపేట
నరసన్నపేట సార్, నరసన్నపేట, సంత బొమ్మాలి, శ్రీకాకుళం జిల్లా
అదే కదా. అవునవును. నేను నాన్న నేను ఎప్పుడు వస్తానంటే ఒక ఆయన ఉన్నారు, ఫిబ్రవరి నెలలో టైం ఇచ్చాను.
సార్. సార్ చూడండి సార్, మా నాన్న పెడుతున్నారు మీ వీడియో ఒకటి.
జంతువుల రక్షించు నాది నాకే. <laughs> అది ఇంటర్వ్యూ ముందు పాడాను కదా, అదే అది <laughs> అంజలితో ఇంటర్వ్యూ.
అవును సార్, అవును సార్. మీ తాలూకా ఇంటర్వ్యూ, ఒక లేడీ ఇంటర్వ్యూ ఒకటి
ఆవిడ అంజలి గారు.
ఇంటర్వ్యూలు కూడా చూస్తాం సార్ మేము ఇంట్లో అందరూ.
నాయన నాన్న చాలా సంతోషం నాన్న. నేను మనవాడు ఒకడు ఉన్నాడు నాకు రైట్ హ్యాండు మీ జిల్లాలో, ఆయన నెంబర్ పెడతాను.
Sir. Sir thank you sir, thank you.
వాళ్ళు వచ్చే నెలలో పై నెలలోనో కార్యక్రమం ఉంది, అప్పుడు కలుద్దాం బహుశా పై నెలలో.
ఎప్పుడు సార్? Sir sir sir
నాన్న నాయన సంతోషం నాన్న.
sir sir
ఇప్పుడు జర్నీ ఉంది, వెళ్ళిపోతాం నాన్న.
thank you sir. Sir
హరే కృష్ణ నాన్న, జాగ్రత్త నాన్న. హరే కృష్ణ నాన్న, హరే.
thank you sir. మీ నెంబర్ కోసం ఎంతో కష్టపడ్డాను సార్ నేను
పోనీ కష్టానికి ఫలం లభించింది, ఇప్పుడు నీకు బలం లభించింది.
నిజంగా సార్. మీ నెంబర్ కోసం నేను ఎతకని ప్లేస్ లేదు.
అయ్యో అయ్యో. అయితే నువ్వు చిన్న మిస్టేక్ అని చెప్పనా, వాళ్ళు తిడితే విన్నావు కానీ నన్ను కానీ నువ్వు తిట్టుంటే ఈజీగా దొరికేది నెంబరు.
సార్ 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 మీ దాంట్కి మెసేజ్లు కూడా చేసేవాడిని సార్ కింద కామెంట్స్.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో. కాదు, నన్ను కానీ తిట్టుంటే గొర్రెల దగ్గర వాడు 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 radha manohar గారి నెంబర్ ఏమన్నా అని ఉంటే వెంటనే వచ్చి ఉండేది.
అవును సార్, అది కరెక్టే సార్.
<laughs> నాయనా సంతోషం నాన్న, నాన్న సంతోషం తండ్రి, కలుద్దాం మనం నాన్న.
Sir
హరే Krishna.
sir sir thank you.
నేను అతని నెంబర్ పెడతాను.